ఏడు భువనాల కులుకులలరు మా సిరివే, ఏడేడు భువనాల కులుకులలరు మా సిరివే, కలకాలము మమ్ము కరుణించరావే, మహాలక్ష్మి రావే మమ్మేలుకోవే, మహాలక్ష్మి రావే మమ్మేలుకోవే. కమల సంజాత నీవు కమలవు నీవైతేను, కమలనాభదేవి వైనామలవు నీవు. కమల సంజాత నీవు కమలవు నీవైతేను, కమలనాభదేవి వైనామలవు నీవు.
రాండి.
ఆమని విమలపురము కమల నయనవు నీవు, ఆమని విమలపురము కమల నయనవు నీవు, కమలాల కొలువైన మహాలక్ష్మి రావే, కమలాల కొలువైన మహాలక్ష్మి రావే, మహాలక్ష్మి రావే మమ్మేలుకోవే, మహాలక్ష్మి రావే మమ్మేలుకోవే. సాగర సాందీపి నీవు శివానందలహరి నీవు, అంబుజమందు వెలసి సింధుజ నీవు. సాగర సాందీపి నీవు శివానందలహరి నీవు, అంబుజమందు వెలసి సింధుజ నీవు.
గట్టిగా.
శశికాంతు తోడబుట్టి అవనిలోన మెట్టి నీవు, శశికాంతు తోడబుట్టి అవనిలోన మెట్టి నీవు, నట్టింటిలోన వెలసి నాట్యాలు చేయవమ్మ, నట్టింటిలోన వెలసి నాట్యాలు చేయవమ్మ. మహాలక్ష్మి రావే మమ్మేలుకోవే, మహాలక్ష్మి రావే మమ్మేలుకోవే. శృంగార రూపిణివి సౌందర్య లహరి నీవు, గిరిరాజవాహినివి మదనుని జనని. శృంగార రూపిణివి సౌందర్య లహరి నీవు, గిరిరాజవాహినివి మదనుని జనని. మమ్మేల మహివలచిన శ్రీ మహాలక్ష్మి నీవు, మమ్మేల మహివలచిన శ్రీ మహాలక్ష్మి నీవు, మమ్మాదరింప మహాలక్ష్మి రావే, మహాలక్ష్మి రావే, మమ్మేలుకోవే. మహాలక్ష్మి రావే, మమ్మేలుకోవే. ఏడేడు భువనాల కులుకులలరి మా సిరివే, కలకాలము మమ్ము కరుణించరావే. మహాలక్ష్మి రావే, మమ్మేలుకోవే. మహాలక్ష్మి రావే, మమ్మేలుకోవే. శ్రీ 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 అంకమ్మ తల్లి పాదపద్మములకు జై.
పోయిపో నువ్వు కదా, నువ్వు పోయిపో, మళ్ళీ పాడుతు. ఏది పార్వతి పోయింది. నువ్వు రాదనే, నువ్వు వద్దు, మళ్ళీ పాడుతున్నా. పాడు ఉమ్మక్క, పాడతావు ఎప్పుడు. ఉండదు ఏక లక్ష్మీదేవి పోయి, మళ్ళీ పాట పాడతారు. సర్వమంగళమంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే, నారాయణి నమోస్తుతే. ఏదో ఒకటి పాడు. ఇంకా అయిపోలే కాబట్టి ఒడి బియ్యం తీసుకోదనే. కూర్చో. నోటికి వచ్చేదే పాడు. రండి అమ్మా, రండి. లక్ష్మి, పోసిరా ఒడి బియ్యం.
ఓంకార రూపం గాయత్రి తేజం సకల పాప వినాశనం నీ దివ్య అంబా పరమేశ్వరి జగదంబా జగదీశ్వరి, అంబా పరమేశ్వరి జగదంబా జగదీశ్వరి, కాత్యాయని నారాయణి జగదేకమోహిని శ్రీ పార్వతి, కాత్యాయని నారాయణి జగదేకమోహిని శ్రీ పార్వతి, అంబా పరమేశ్వరి జగదంబా జగదీశ్వరి.
వదినా. లక్ష్మి, నువ్వు రా.
అండపిండము నీవే బ్రహ్మాండదాయిని, ఆద్యంతములు నీవే సర్వేశ్వరి. అండపిండము నీవే బ్రహ్మాండదాయిని, ఆద్యంతములు నీవే సర్వేశ్వరి. బెజవాడపురమున శ్రీ కనక దుర్గా, బెజవాడపురమున శ్రీ కనక దుర్గా, జయమమ్మ నీకు శ్రీ విజయ దుర్గా, జయమమ్మ నీకు శ్రీ విజయ దుర్గా. అంబా పరమేశ్వరి జగదంబా జగదీశ్వరి, కాత్యాయని నారాయణి జగదేకమోహిని శ్రీ పార్వతి, అంబా పరమేశ్వరి జగదంబా జగదీశ్వరి. సకల భూతములందు నీ రూపమేనమ్మ, ఆది పరాశక్తి అభయంకరి. సకల భూతములందు నీ రూపమేనమ్మ, ఆది పరాశక్తి అభయంకరి. శ్రీశైలపురమున భ్రమరాంబదేవివై, శ్రీశైలపురమున భ్రమరాంబదేవివై, అనువనువు నిలిచిన మాయమ్మ దండాలు, అనువనువు నిలిచిన మాయమ్మ దండాలు. అంబా పరమేశ్వరి జగదంబా జగదీశ్వరి, కాత్యాయని నారాయణి జగదేకమోహిని శ్రీ పార్వతి, కాత్యాయని నారాయణి జగదేకమోహిని శ్రీ పార్వతి.
వదినా. వదినా, పాప కూర్చోలేదు. అయిపోయింది. అందరూ
శ్రీ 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 అంకమ్మ తల్లి
పాద పద్మములకు జై.
లక్ష్మి.
ఎవరైనా వచ్చినారా?